కొంతమంది మూర్ఖులు హైదరాబాద్లో మాట్లాడుతుంటారు. కళ్ళుండి చూడలేని వాళ్ళు, చెవులుండి వినలేని వాళ్ళు మాత్రమే అట్లా మాట్లాడతారు. ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి మరి జ్ఞానం ఉందా లేదా నాకైతే అర్థం కాదు. ఆయన మాట్లాడుతుండే, నేను ఎక్కడ సూర్యాపేటలో మాట్లాడిండు. ఏమంటాడు, కాళేశ్వరంతో ఒక ఎకరం పారలేదట. మరి రాఘవాపూర్ పెద్ద చెరువు నిండింది ఎట్లా, పారింది ఎట్లా? మీకేమైనా బుర్ర ఉన్నదా లేదా? రంగనాయక సాగర్ కాళేశ్వరంలో భాగం కాదా? రంగనాయక సాగర్ నిండింది నిజం కాదా? రంగనాయక సాగర్ నీళ్లు రాఘవాపూర్ పెద్ద చెరువులకు వచ్చింది నిజం కాదా? మల్లన్న సాగర్ నీళ్లు వచ్చింది నిజం కాదా? మరి ఆ నీళ్లు రాకపోతే అది కాళేశ్వరం రేఖ ముందు వచ్చినాయా? మరి ఎప్పుడైనా వచ్చినాయా? మరి ఆ కాంగ్రెస్ వానికి బుద్ధి ఉందా, జ్ఞానం ఉందా నాకైతే అర్థమైతలేదు. వాడు ఏమంటాడే, కాళేశ్వరం లేకుండానే మొత్తం పంట పండిందట. కాళేశ్వరం లేకపోతే గింత పంట రాఘవాపూర్లో వండునా? ఈ పంట వండేదేనా? ఈ నీళ్ళు వచ్చేటియేనా? మరి వానికి ఏం చెప్పాలి? వానికి సోయి ఉందా, సోయి లేదా? అబద్ధం ఆడితేనని అతికెట్టట్టు ఉండాలి. ఏమనుకుంటారు టీవీలో చూస్తే, అరే కాళేశ్వరంతోనే నీళ్ళు వచ్చే ఇంత మంచిగా పంట వండే బతకబట్టి మన వీళ్ళు అనుకుంటున్నారు. మరి వాడు బుర్ర జ్ఞానం లేనట్టు అసలు కాళేశ్వరం లేనే లేదు, పంట వండనే లేదంటే మరి ఏం చేయాలి వాళ్ళకు? అన్నం తింటురా, పెండ తింటురా? ఇలా ఆలోచించాల్సిన అవసరం ఉంది. బట్ ఏది ఏమైనా ప్రజలకు అన్ని తెలుసు. ఇలా కేసీఆర్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది చెరువు నిండా చేపలు పోసిండు, పెద్ద పెద్ద ప్రాజెక్టులలో చేపలు పోసిండు, రొయ్య పిల్లలు కూడా పోసిండు. కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఇంకా చేపలు పోసిర్రా? అసలు ఒక రూపాయి సాయం మా మత్స్యకారులకు అయిందా అని నేను అడుగుతున్నా. ఒక పైసా గంగపుత్రులకు సాయం అయిందా అని నేను అడుగుతున్నా. కేసీఆర్ ఉంటే ఇంత చెరువులు మంచిగా చేసిండు, నీళ్ళు వచ్చేటట్టు చేసిండు, చేప పిల్లలు పోసిండు, లూనాలు ఇచ్చిండు, బండ్లు ఇచ్చిండు, వలలు ఇచ్చిండు, ఇంత బతుకు తెరువు చూపిండు కేసీఆర్. ఆ రేవంత్ రెడ్డి అంటాడు, ఏ మేము చేపలు ఇయ్యం బర్రెలు ఇయ్యమంటుండే నేను. మరి ఏమిస్తావు? నువ్వు మాత్రం తింటావు, నువ్వు మాత్రం తింటావు. ఇవాళ బంద్ పెట్టిండు మొత్తానికి. ఇవాళ బతుకు తెరువును ఆగం చేసే పరిస్థితి తెచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. అరే ఊళ్ళల్లో పోతే చేతులలో పైసలు లేవు. ఇంతకుముందు వానకాలం రైతు బంధు పడుతుండే, యాసంగి రైతు బంధు పడుతుండే, టైం మీద పైసలు పడుతుండే. రేవంత్ రెడ్డి వచ్చినాక మన వానకాలం ఎగదొబ్బిండు. ఇప్పుడు యాసంగికి రెండు ఎకరాలకు వేసిండు, చారడిచ్చిండు, బారని ఎగ్గొట్టిండు. రుణమాఫీ రుణమాఫీ అన్నాడు, పావులు అయింది, బారణ మందికి ఎగ్గొట్టిండు. ఆ రుణమాఫీ కూడా పావుల మందికి అయింది, బారణ మందికి ఎగ్గొట్టిండు. అంత మోసం. దవాఖానలో పోతే కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది, బతుకమ్మ చీరలు బంద్ అయిపోయినాయి, ముసలోళ్ళ పింఛన్ నాలుగు వేలు అన్నాడు, మధ్యలో రెండు నెలలు ఎగ్గొట్టిండు. ఇచ్చింది లేదు కానీ పాత పింఛన్ కూడా రెండు నెలలు ఎగ్గొట్టిండు. ఇవాళ ఈ రకంగా ప్రజలను గోసపుచ్చుకుంటున్నారు. ఓ హైడ్రా పెట్టి కథ పెట్టి ఇవాళ భూముల ధరలు పడిపోయినాయి. కేసీఆర్ ఉన్నప్పుడు సిద్దిపేట, రాఘవాపూర్ అంతా కలకలలాడేది. నలభై యాభై అడిగితే నేను ఇయ్యపో అన్నారు. ఇప్పుడు అదే ఇంట్లో లగ్గమున్నదిరా పిల్లది ఇరవై ఐదు కిత్తా ముప్పై కిత్తా అంటే వద్దు వద్దు నాకు పట్టదు అంటుండు వాడు. అంటుడా?
ఆగమైందా లేదా? అంటే ఇవాళ కేసీఆర్ లేని లోటు ప్రజలు గమనిస్తున్నారు. గమనించారా లేదా? ఏం ఏం నష్టపోయినామో కేసీఆర్ లేకపోతే అర్థమవుతుందా? ఏం పోయిందో తెలుసుకుంటున్నామా లేదా?